నమస్తే, RTV news కి స్వాగతం. మీ సమస్య పరిష్కారమే మా లక్ష్యం. మీ సమస్యలను వాట్సాప్ చేయండి చాలు. 9492726238. మా వార్తలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.
ఆధ్వర్యంలో ఆయన స్తూపం వద్ద పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న బాలేపల్లి వెంకటరమణ మాట్లాడుతూ అనేక భూ పోరాటాలలో పాల్గొని పేద గిరిజన బడుగు బలహీన వర్గాలకు భూమి కల్పించిన మహోన్నతమైన వ్యక్తి సూరిబాబు అని కొనియాడారు. ఆయన చేసిన నిర్మాణం కారణంగానే చింతపల్లి నియోజకవర్గం నుండి భారత కమ్యూనిస్టు పార్టీ అభ్యర్థి గొడ్డేటి దేవుడు 2 పర్యాయాలు ఎమ్మెల్యేగా గెలుపొందాలని అన్నారు. ఆయన స్ఫూర్తిని తీసుకుని నేటితరం పేద బలహీన వర్గాల అభ్యున్నతికి అందరూ కృషి చేయాలని ఆయన కోరారు. ఈ కార్యక్రమంలో అనకాపల్లి జిల్లా సిపిఐ పార్టీ సహాయ కార్యదర్శి మాకిరెడ్డి రామనాయుడు, నర్సీపట్నం ఏరియా కార్యదర్శి జి గురుబాబు, సీనియర్ రైతు సంఘం నాయకులు మేక సత్యనారాయణ, గోల్కొండ పార్టీ కార్యదర్శి మేక భాస్కరరావు తదితరులు పాల్గొన్నారు.
కామ్రేడ్ మేకా సూరిబాబు గారి 37వ వర్ధంతి ఈరోజు ఆయన స్తూపం వద్ద నిర్వహించుకుంటా ఉన్నాం. మరి ఆయన నడయాడినటువంటి ఇటు మైదాన ప్రాంతం, గిరిజన ప్రాంతం, ఇప్పుడు ఉమ్మడి జిల్లాలోనే మరి అనేక ఎర్రజెండా నాయకత్వంలో వేల ఎకరాల భూమిని పేద ప్రజలకు, దళితులకు, గిరిజన ఆదివాసీలకు వేల ఎకరాల భూమిని పంచిపెట్టడం జరుగుతుంది. ఇప్పుడు వారు ఆ భూమిని 2-3 పేద ప్రజలందరూ కూడా మరి ఆ భూమి మీద ఉన్నటువంటి ఫలసాయం తిని మరి బ్రతుకుతున్నటువంటి దృశ్యాలు కూడా చూస్తూ ఉన్నాం. మరి ఈ నేపథ్యంలో ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో అటు ప్రజా సంఘాలు, ఇటు పార్టీలో కూడా బలోపేతమైనటువంటి నిర్మాణాన్ని జరిపించడం ద్వారా 2 పర్యాయాలు చింతపల్లి నియోజకవర్గంలో 94, 2004లో మరి కీర్తిశేషులు గొడ్డేటి దేవుడి.